ఈరోజు కూడా చాలామంది పేషెంట్స్లో నేను అబ్జర్వ్ చేసేది ఏంటంటే, వాళ్ళు షోల్డర్ ప్రాబ్లమ్స్ని అంతగా సీరియస్గా తీసుకోకుండా చాలా లేట్గా ప్రజెంట్ అవుతుంటారు ఓపీడీకి. సో ఈ కన్ఫ్యూజన్ లేకపోతే డాక్టర్ని ఎప్పుడు సంప్రదించాలని తెలియకపోవడానికి ప్రధాన కారణాలు ఏంటి అంటే, లెగ్స్కి ఏదైనా ఇంజురీ అయిందనుకోండి, నడవడానికి ఇబ్బంది అవుతుంది, డైలీ యాక్టివిటీస్ చేయడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి తొందరగా డాక్టర్ని సంప్రదిస్తారు. అదే భుజంకి వచ్చేవరకు మేజర్గా మనకి యాక్టివిటీస్కి ఎక్కువగా ఇబ్బంది కాకుండా వాళ్ళ నొప్పి లేని రేంజ్లోనే వాళ్ళ మూమెంట్స్ అన్ని చేసుకుంటూ పనులు చేసుకుంటారు కాబట్టి దానివల్ల లేట్గా ప్రజెంట్ అవుతుంటారు అనమాట. సో ఇలా లేట్గా ప్రజెంట్ అయ్యే దానివల్ల వచ్చే సమస్యల గురించి మనం డిస్కస్ చేద్దాం. నేను మీ Dr Sharath Babu Neelagiri, sports injury specialist in Hyderabad. So ఈ షోల్డర్ ప్రాబ్లమ్స్ ఎలా స్టార్ట్ అవుతున్నాయి అనేది ఇంపార్టెంట్. కొంతమందికి ఏంటంటే ఇంజురీస్, స్పోర్ట్స్ ఇంజురీస్ కానీ, జిమ్ రిలేటెడ్ ఇంజురీస్ కానీ, అండ్ ఏదైనా బైక్ యాక్సిడెంట్స్, ఇట్లాంటి వాటి తర్వాత భుజానికి ఏదైనా ఇంజురీ అయినప్పుడు షోల్డర్ ప్రాబ్లమ్ స్టార్ట్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఇలాగ ఇంజురీ అయినప్పుడు మొదటగా మనం ఎవాల్యుయేట్ చేసుకోవాల్సింది ఏంటంటే, ఎంతవరకు మూమెంట్ రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి, ఎంత సివియారిటీ ఉంది పెయిన్, దానికి తగ్గట్టుగా ఒకవేళ ఇంజురీ సివియారిటీ ఎక్కువగా ఉంటే కనుక, అంటే ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటే కనుక, భుజంలో ఏమైనా ఫ్రాక్చర్ అయిందా లేదా, చిన్న హెయిర్ లైన్ ఫ్రాక్చర్ అయినా కానీ నొప్పి ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది. దాన్ని ఎవాల్యుయేట్ చేసుకోవడానికి ఒక సింపుల్గా ఒక ఎక్స్రే చేస్తే సరిపోతుంది. సో ఎక్స్రేలో ఎలాంటి ఇబ్బందులు లేవు అన్నప్పుడు ఏం చేస్తామంటే రెస్ట్ ఇస్తాం. ఇనిషియల్గా ప్రతి షోల్డర్ ఇంజురీని డిపెండింగ్ ఆన్ the severity మనం ఏం చేస్తామంటే 2 వారాల నుండి 3 వారాలు రెస్ట్, మెడికేషన్స్ అండ్ అవసరం ఉంటే ఫిజియోథెరపీ. అంటే ఫిజియోథెరపీ అంటే ఎక్సర్సైజెస్ గురించి కాదు, నొప్పి తగ్గడానికి వాళ్ళు ఇచ్చే ట్రీట్మెంట్ ఉంటుంది. సో దానికి గైడ్ చేస్తామన్నమాట. ఒక 2 వారాల తర్వాత కూడా మూమెంట్స్లో ఇంప్రూవ్మెంట్ లేదు, ఓవర్ హెడ్ యాక్టివిటీస్ అంటే చేయి పైకెత్తడానికి ఇబ్బంది బాగా ఉంది, ఇంకా ఎక్స్టర్నల్ రొటేషన్ కానీ ఇంటర్నల్ రొటేషన్ కానీ ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి, ఫ్రీగా మూమెంట్ అవ్వట్లేదు అంటే కనుక ఇప్పుడు కంపల్సరీ ఎవాల్యుయేట్ చేసుకోవాలి. సో ఇలా ఎవాల్యుయేట్ చేసుకోకుండా కొంచెం నొప్పి భరిస్తూ ఆ పెయిన్ ఫ్రీ రేంజ్లో మూమెంట్స్ చేస్తూ వాళ్ళ పనులు చేసుకుంటున్నప్పుడు కొన్ని రోజుల తర్వాత ఈ షోల్డర్ అనేది ఫ్రోజన్ షోల్డర్ లాగా డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. ఫ్రోజన్ షోల్డర్ అనేది ఏంటి అంటే stiffness in the joint. Joint మనం ఏ మూమెంట్స్ చేయట్లేదో ఆ మూమెంట్స్ కంప్లీట్గా రిస్ట్రిక్ట్ అయిపోయి స్టిఫ్నెస్ బాగా పెరిగిపోతుంది అన్నమాట. సో ఇలా పెరిగినప్పుడు మనం ఎప్పుడైతే ఒక 6 మంత్స్ కానీ ఇట్లా డిలే చేస్తున్నప్పుడు ఈ ఎవాల్యుయేషన్లో 6 నెలల తర్వాత ఎప్పుడైనా పేషెంట్ వచ్చారు, ఎవాల్యుయేట్ చేశాము, ఎంఆర్ఐ ఏదైనా చేసుకుని లోపల టేర్ ఉందని నిర్ధారణ అయినప్పుడు ఆ టేర్ని మనం ట్రీట్ చేసినా కానీ రికవరీ అనేది చాలా డిలే అవుతుందన్నమాట.
ఎందుకు అంటే ఈ ఫ్రోజన్ షోల్డర్ రికవర్ అవ్వడానికి ఎక్సర్సైజెసే మెయిన్ ఇంపార్టెంట్ థింగ్. సర్జరీ ముందు కూడా స్టిఫ్నెస్ బాగా ఉన్నప్పుడు ఏదైతే పెథాలజీని మనం అడ్రస్ చేసినా, ఈ ఇప్పుడు రొటేటర్ కఫ్ మజిల్స్ అంటాం, ఈ రొటేటర్ కఫ్ మజిల్స్లో టేర్ ఉన్నప్పుడు వాటిని మళ్ళీ ఆర్థోస్కోపీ టెక్నిక్ ద్వారా మనం సూచర్ చేస్తామన్నమాట. ఇలా చేసినప్పుడు ఆ నొప్పి అనేది ఒక 2 వారాలు లేదా 1 మంత్ లోపల ఆ కఫ్ నుండి రిలేటెడ్ ఉండే నొప్పి తగ్గుతుంది. కాకపోతే మూమెంట్స్ ఇంప్రూవ్ అయ్యే వరకు, షోల్డర్ మూమెంట్స్ అంతా నార్మల్గా వచ్చే వరకు వీళ్ళకి రాత్రిపూట నొప్పి ఏదైతే ఉంటుందో అది అలాగే కంటిన్యూ అవుతుంది. సో చాలామందిలో ఒక అపోహ ఏంటంటే, మేము ఎప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళినా షోల్డర్ ప్రాబ్లమ్కి ఆపరేషన్ చేసుకున్నాము, కీహోల్ ఆపరేషన్ చేసుకున్నాము, దానివల్ల చాలా ఫాస్ట్గా రికవరీ ఉంటుందనేది అపోహ ఉంటుంది. సేమ్ థింగ్, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు వచ్చారు, ఇప్పుడు కంప్లీట్గా మూమెంట్స్ ఉన్నాయి ఎవరికైనా పేషెంట్కి, వాళ్ళలో సర్జరీ చేశాము ఈ రొటేటర్ కఫ్ టేర్స్కి అన్నప్పుడు వాళ్ళు ఒక 2 నెలల్లో కంప్లీట్గా రికవర్ అయిపోతారు. ఫ్రోజన్ షోల్డర్ ఎవరికైతే ఉంటుందో ఏజ్కి సంబంధం లేకుండా యంగ్ ఏజ్ నుండి ఎల్డర్లీ పీపుల్ వరకు ఈ ఫ్రోజన్ షోల్డర్ ఉన్న వాళ్ళలో రికవరీ అనేది చాలా డిలే అవుతుందన్నమాట. సో అందుకొరకు ఈ షోల్డర్ సమస్య ఉన్నవాళ్ళు ఒక 2 వారాల తర్వాత ఇంకా నొప్పి పెరుగుతుంది అన్నప్పుడు, మూమెంట్స్ రిస్ట్రిక్షన్స్ అవుతున్నాయి అన్నప్పుడు 100% ఎవాల్యుయేట్ చేసుకోవాలి. అన్ని కండిషన్స్కి సర్జరీ అవసరం ఉండదు. కొంతమందికి నిజంగానే ఓన్లీ ఫ్రోజన్ షోల్డరే ఉండొచ్చు. ఈ ఫ్రోజన్ షోల్డర్ ఒకటే ఉన్నప్పుడు దాన్ని ట్రీట్ చేసే పద్ధతి వేరు, అండ్ లోపల టేర్స్ ఏదన్నా ఉంటే వాటిని ట్రీట్ చేసే పద్ధతి వేరు. సో ఈ రెండింటిని మనం నిర్ధారించుకోగలిగితే, పేషెంట్కి ఓన్లీ ఫ్రోజన్ షోల్డర్ ఉందా లేదంటే టేర్స్ ఉన్నాయా నిర్ధారించుకోగలిగితే, ట్రీట్మెంట్ ఎర్లీగా ఇచ్చినప్పుడు రికవరీ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఫ్రోజన్ షోల్డర్ ఒకటే ఉంది, ఎంఆర్ఐలో టేర్స్ ఏం లేవు అని నిర్ధారణ అయినప్పుడు ఇంజెక్షన్స్ ద్వారా కంప్లీట్గా మూమెంట్స్ వచ్చేలాగా, ఎక్సర్సైజెస్ వాళ్ళు చేసుకునేలాగా, నొప్పి తగ్గేలాగా ఇంజెక్షన్స్ హైడ్రోడైలిటేషన్ అనే ఒక ట్రీట్మెంట్ ద్వారా మనం కంప్లీట్గా నార్మల్గా ఎక్సర్సైజ్ చేయడానికి వీలయ్యేలాగా చేయగలుగుతాం అన్నమాట. అలాగే టేర్ ఉందనుకోండి, టేర్ ఉన్నప్పుడు దాన్ని ఆర్థోస్కోపీ కీహోల్ ఆపరేషన్ ద్వారా రిపేర్ చేసినప్పుడు మూమెంట్స్ అన్నీ ఇంటాక్ట్గా ఉండి ఎర్లీగా ప్రజెంట్ అయినప్పుడు రికవరీ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. సో షోల్డర్స్ ఇంకా నేను చాలామందిలో చూస్తుంటా చాలా డిలేడ్ ప్రజెంటేషన్తో వస్తున్నారు. కొంచెం వాళ్ళ హెల్త్ పైన కాన్సన్ట్రేట్ చేసుకుని భుజం నొప్పే కదా అని నెగ్లెక్ట్ చేయకుండా తొందరగా వస్తే కనుక మనం రిజల్ట్స్ అనేవి చాలా మంచిగా ఎర్లీగా మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ షోల్డర్ ప్రాబ్లమ్స్ ఇంకా చాలామందిలో ఇబ్బందులు ఉన్నాయి. ప్రాపర్గా ఎవాల్యుయేషన్ కోసం ఒకసారి రండి, దాని గురించి డిస్కస్ చేసుకుని ఎవాల్యుయేషన్కి రండి అంటే ప్రతి ఒక్కరు భయం ఏంటంటే సర్జరీకే అడ్వైస్ చేస్తారు డాక్టర్లు అని. అలా ఉండదు. కండిషన్ని బట్టే మనం సర్జరీ అవసరం ఉంటే ఇమీడియట్గా చెప్పేస్తాం, లేదు అంటే మీకు ఫిజియోథెరపీతో కానీ మెడికేషన్స్తో కానీ వీటితో రికవరీ ఉంటుంది అని మనకు అనిపించినప్పుడు 100% ఇనిషియల్గా అదే పద్ధతిలో వెళ్తాం.
సర్జరీ అనేది ఎప్పుడైనా లాస్ట్ ఆప్షన్ ఉంటుంది. కానీ కొన్ని కండిషన్స్కి సర్జరీ అనేది ఇమీడియట్గా చేసుకోవాలి. లేదు అంటే కనుక డిలే చేస్తే కనుక ఇబ్బంది తగ్గదు, మీకు మళ్ళీ ఎప్పుడో ఒకసారి సర్జరీ అనేది కంపల్సరీ అవసరం ఉండే అవకాశం ఉంటుంది. సో ఎవాల్యుయేషన్ తొందరగా చేసుకుని మీరు ఈ పెయిన్ ఫ్రీ అండ్ ఇబ్బంది లేకుండా ఉండాలని కోరుతున్నాను అన్నమాట.